చూస్తూనే ఉండండి భవిష్యత్ తరాలు ఆందోళన చెందేలా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని టీడీపీ భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు విమర్శించారు ఆ పార్టీ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఈ అంశంపై కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాయనున్నట్లు తెలిపారు గట్టిగా చదువు మూసుకుంటే మనం మూడు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు అయిపోతాడు ముఖ్యమంత్రిగా ఉన్న జీవితాన్ని కోసం ఇది ఆఖరి కావచ్చు రామా కృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాట్లాడినా అనుకుంటే పుణ్యమన్నా వస్తాయి ఈ మాదిరిగా చేస్తే నరకానికి పోతాం సిద్ధంగా ఉంటే కొంచెం చెప్తే సిగ్గుపడతాడు బజ్జం ఉంటే కనీసం సరే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అంటే డిఐజీ అనేవాడు మాఫియా డాన్ సిక్కు ఉండాలి తుకి సావాలి ఇలా వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే అదే సినిమా రాష్ట్రంలో రాసుకున్నాడు వేరే కొట్టి కొడుతు కొట్టినాడు ఇదికి వచ్చే నష్టమేంది అని అన్నాను సినిమా తీసుకున్నా మీరు అబ్బాయి చేయండి మూసి చేయండి

मैं को भी ऐसे जैसा हो जीवन को मार ले और कपड़ों की ऐसे भी जैसे हो इसका भी ऐसे रहता है जीवन का जैसा हो ज़्यादा बदल रहा है आखिर भी भी ये तो एक सवाल को लेकर जो बात है जो इसे बीते जैसे हो आधार और बिचौल तो उनके दम लोग आते करना एक तो एक बार तक नहीं लेकर आता जाता है ना तूने? बिचारे तूने? तो तब मिल गया वो। जो बुढ़िया तभी। ये ये। इस काम में तो। हाँ रे रे राधा बोल रही हैं। तूने इतना करना। किस कमीनों अंदर की तेज सिगार लेके चले। बेड़े पे बिल्कुल रुकती क्यों? मालूम पार ना राज बागा। तू भी अपन क्या? నా పడకళ్ళలో పార్టీ ఆఫీసులో వచ్చి అమ్మకి ఒక అప్పుకి పుట్టి నా పడకల్లలో ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఇలా పెద్ద కానీ అమ్మకి అప్పుడు పుట్టింటే వచ్చే నా కొడుకల్లాగా పోస్టులు పెట్టటాలు ఇంట్లో ఆడవాళ్ళ మీద పెట్టటాలు ఏం పోరా మీరు అంటే ఇవన్నీ కేవలం కొన్ని మచ్చతనకులు కొన్ని ఎగ్జాంపుల్స్ సెట్ ఆ పార్టీలో ముఖ్యమంత్రి లేదు మంత్రులు లేదు స్పోక్స్ పర్సన్స్ లేదు ఆడా లేదు మగా లేదు ప్రతి ఒక్కరు కూడా టాప్ టు బాట అందరు కూడా అదే వైఖరిలో ఉన్నారు నేను మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నాను ఇటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఈ సమాజంలో ఉండడం అవసరం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది ఓకే రాజకీయాల్లో డెఫినెట్గా విమర్శలు ఉంటాయి ప్రతి విమర్శలు ఉంటాయి గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ మీద క్వశ్చన్ చేస్తారు లేదు ఏదన్నా ఉంటే వాటి మీద కొన్ని ప్రెస్ పెట్టు పెడతారు మాట్లాడతారు కొంచెం ఘాట్ విమర్శలు కూడా చేస్తారు కానీ వ్యక్తిగతంగా ఒక అమ్మ అబ్బాలకు సంబంధించి లేకపోతే ఆ లకారాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో దీన్ని అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే తప్ప ఇటువంటి వాటికి పరిష్కారం లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఒక లెటర్ రాయాలనుకుంటున్నాను ఎందుకంటే మీకు ఏదైతే చూపించానో ఇప్పుడు ఈ వీడియోలన్నీ ఇవన్నీ ఎన్క్లోజ్ చేస్తూ ఈ పార్టీ స్టార్టింగ్ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు ఎలా ఉండింది ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు పార్టీ పెట్టినప్పుడు ఎలా మాట్లాడారు ఇవన్నీ కూడా మొత్తం ఒక డాక్యుమెంట్ చేసి దాన్ని మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించాలనుకుంటున్నాం ఎందుకంటే ఇది ఈరోజుతో అయ్యేది కాదు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ యువతరం ఉన్నారు ఈరోజు చాలామంది రాజకీయాలు గమనిస్తూ ఉన్నారు వాళ్ళ మీద కూడా ఇది తీవ్రంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి మీ ద్వారా మళ్ళీ మళ్ళీ ఒకసారి అందరిని కూడా కోరుతూ ఉన్నాను సమాజంలో అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి దాని మీద మళ్ళీ చివరికి ఒక దీన్ని తెచ్చి నిన్న మొన్న వీళ్ళ మీద దాడులు చేశారు లేకపోతే చేశారు అని చెప్పి కూడా వాడు మాట్లాడుతూ ఉన్నారు ఒకప్పుడు గుర్తుంది మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు ఇది ఆ టైంలో వచ్చిన పబ్లిక్లో వచ్చిన ఉక్కు రోషం కాబట్టి దాన్ని మనం ఏమంటాం దాన్ని ఏం చేయలేమని చెప్పాను మరి ఈరోజు ఒక సీనియర్ నాయకుడు దేశ రాజకీయాల్లోనే ఒక టాల్ లీడర్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్ అటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మరి నిన్న మన ఆ వ్యక్తులు మాట్లాడి వాళ్ళ పేర్లు కూడా వచ్చి నచ్చడానికి నాకు ఇబ్బందిగా ఉంది వాళ్ళు అటువంటి మాటలు మాట్లాడిన తర్వాత పబ్లిక్లో రియాక్షన్ రాకుండా ఎలా ఉంటుందో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అయినా దాన్ని కూడా మేము సమర్థించట్లేదు డెఫినెట్గా మా పార్టీ ఎప్పుడు కూడా ఎవరైనా అటువంటి హద్దు మీరు ఏమైనా పనులు చేస్తే వెంటనే దాన్ని ఖండిస్తారు దాన్ని తప్పకుండా తప్పని చెప్పి చెప్పే సంస్కారం సంస్కృతి కూడా మాకుంది మరి జగన్మోహన్ రెడ్డికి అయితే అటువంటివి లేవు ఎవరైతే అది ఎంకరేజ్ చేస్తారో అటువంటి వాళ్ళని ప్రోత్సహించిన చరిత్ర అయింది కాబట్టి దీన్ని నేను ఒకటే మీ ద్వారా మళ్ళీ మళ్ళీ తెలియజేసేది ఏదైతే ఈ సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడుతున్న ఆ పార్టీ డిఎన్ఏ అనేది మనం చూస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి దగ్గర నుంచి పార్టీ నాయకులు పనిచేసిన అందరూ కూడా వాళ్ళు ఆ విధంగా చేస్తానన్నారు మంత్రులు అంటే ఒక బాధ్యత ముఖ్యమంత్రి అంటే ఒక బాధ్యత ప్రజలు మనం గమనిస్తూ ఉంటారు మన మీద ఏదో ఒక మాట మాట్లాడేటప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందని కూడా అందరూ ఆలోచిస్తూ ఉంటారు అటువంటి పొజిషన్లో ఉన్నవాళ్ళు చాలా సంస్కారయుతంగా బాధ్యతాయుతంగా ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడలేదు అనేది ఖచ్చితంగా గమనించ మాట్లాడాలి సార్ ఆ సభ్యత మర్చిపోయి ఆ సెన్స్ లేకుండా మాట్లాడిన మాటలతోటి సొసైటీలో చాలా ప్రభావం చూపిస్తాయి మరి ఎప్పటికైనా సరే దీని మీద ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుందని చెప్పని ఆశిస్తా ఉన్నాం ఏదైతే నూట యాభై యొక్క స్థానాల్లో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ముఖ్యమంత్రిగా అని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తే ఆయన యొక్క నిర్వాహకం వల్ల ఆయన ఐదేళ్లు పనిచేసిన తీరు వల్ల ఆయన యాటిట్యూడ్ వల్ల అది పదకొండు సీట్లకి అయిపోయింది ఇదే విధంగా ఉంటే రేపు ఆ ఎలక్షన్లో ఆ పదకొండు సీట్లలో గతంలో చెప్పేవాళ్ళం ఏదో ఒక సీటు రెండు సీట్లు అని ఇంకా ఒకటో రెండో సీట్లు కాదు ఆ పార్టీ చరిత్రలో కాలకర్పలో కలిసిపోయి పార్టీగా అవుతుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పిన సంస్కారం మాకు ఆయన ఇచ్చిన శిక్షణ కానీ లేకపోతే ఆయన మాకు ఇచ్చిన డైరెక్షన్ కానీ ఏదైనా డెమోక్రటిక్ వేలో పొలిటికల్ క్రిటిసైజ్ చేయండి లేదు పార్టీల ఫెయిల్యూర్స్ ఉంటే చెప్పండి లేదు ఇంకేదైనా పాలసీస్ మాట్లాడడం తప్ప వ్యక్తిగతంగా ఈ విధంగా ఇలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడి పార్టీ ప్రతిష్ట దిగజాచొద్దని చెప్పిన ఆయన మాటలని స్ఫూర్తిగా తీసుకొని నేను ఎవరైతే ఇప్పుడు ఈ ఇందాక మీకు చూపించానో ఆ వ్యక్తుల పేర్లు కూడా ఉచ్చరించడానికి మాకు బాధగా ఉంది సిగ్గుగా ఉంది ఈ ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఉండేదానికి అర్హులా కాజలు కూడా వాళ్ళు ఆలోచించవలసిన అవసరం ఉంది ఏదో ఉనికిని చాటుకోవటానికి వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి కేవలం ఒక న్యూస్లో ఉండటం కోసం ఏదో సెన్సేషన్ స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుందని చెప్పే ఒక వైఖరి కూడా అది టెంపరీగా మీకు ఏదో నలుగురు వార్తల్లో ఉండొచ్చు తప్ప అల్టిమేట్ గా ఫ్యూచర్లో లాంగ్ రన్లో మీరేంటి మీ క్యారెక్టర్ ఏంటనేది ప్రజలు గమనిస్తారు ప్రజలు ఇవన్నీ కూడా ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు ఎన్నికల సమయంలో ఎప్పుడు అనేది తప్పకుండా వాళ్ళు తీర్పు ఇస్తూ ఉంటారు అనేది కూడా మనకి చరిత్రలో ఎన్నోసార్లు చూసాం ఎందుకంటే పెద్ద పెద్ద గొప్ప నాయకులు వచ్చారు చరిత్రలో కాలకర్మలు కలిసిపోయారు కానీ వాళ్ళు చేసిన పని ఏంటి వాళ్ళు ఎలా పనిచేశారు వాళ్ళ యొక్క సమయంలో ఎలా ఉండి రాజకీయాలు అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి చిన్న వయసులో ఒక దీనిగా రాజకీయ పార్టీ పెట్టుకొని ఇంతగా అవకాశం వచ్చిన నీకు ఒక చరిత్రహీనుడిగా మారద్దని చెప్పి మరొకసారి జగన్మోహన్ రెడ్డికి తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చే ఇది కూడా చూస్తూ ఉన్నాం మనం గతం